నెక్స్ట్ రాబోయే సీజన్స్ లో టీమ్స్ మాత్రం ఇట్లాంటి యంగ్ ప్లేయర్స్ మీద ఫోకస్ చేయాలేమో. ఇంతకుముందు అక్కడ టాస్ జరిగింది, హర్యానా స్టీలర్స్ గెలిచారు, పాట్నా పైరేట్స్ ఫస్ట్ రైడ్ చేయబోతున్నారు.
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఆట అన్లిమిటెడ్. మరి ఇక్కడ అన్లిమిటెడ్ యాక్షన్ కోసం మీరందరూ రెడీ అయిపోండి. దేవాంక్ వచ్చాడు ఫస్ట్ రైడ్ కి. Tall raider one versus seven, bonus కి అవకాశం ఉంటుంది. లేదు నేను హ్యాండ్ టచ్ లకే ప్రయత్నిస్తా అన్నటువంటి యాటిట్యూడ్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా బోనస్ అయితే తీసుకుంటాడని నాకు అనిపిస్తుంది. Mallesh, what you think?
Yeah, చూసారు కదా, మీకు అనిపించింది అక్కడ పాయింట్ కూడా తీసుకున్నాడు. అండ్ మంచి హ్యాండ్ టచ్ ద్వారా మరొక పాయింట్ అయితే లభించింది. ఇక్కడ మాత్రం మొదటి పాయింట్ పట్నా పైరేట్స్ కి.
దీపావళి వెళ్ళిపోయి చాలా రోజులు అయింది, నాకు బోనస్ వద్దు, టచ్ పాయింటే కావాలని తీసుకెళ్ళాడు అనమాట దేవాంక్. అది నాకు ఇచ్చినటువంటి మెసేజ్. కాబట్టి మనం సైలెంట్ గా ఇక్కడ వచ్చినటువంటి నెక్స్ట్ రైడర్ మీద ఫోకస్ చేద్దాం. But what a back hold, left corner నుంచి అద్భుతమైన ట్యాకిల్. పట్నా పైరేట్స్ మాత్రం ఇవాళ ఆల్ గన్స్ బ్లేజింగ్ లాగా కనిపిస్తున్నారు.
అబ్సల్యూట్లీ మొదటి ట్యాకిల్ పాయింట్ చేసింది ఈ హాఫ్ లో కాబట్టి అండ్ శ్రీరామ్ ఫైనాన్స్ సెలబ్రేట్ చేసుకుంటుంది ఈ ట్యాకిల్ పాయింట్స్ ని. అండ్ రెండు పాయింట్స్ కంటిన్యూగా వచ్చాయి పట్నా పైరేట్స్ కి. ఇక్కడ మహమ్మద్ రెజా చియానీ three twenty four tackle points, average three point eight, twenty nine super high fives ఉన్నాయి. హైఫైస్ ని కంటిన్యూ చేస్తాడనిపిస్తుంది, ఎందుకనంటే అలాంటి ఇలాంటి ఫామ్ కాదు. ఈ సీజన్ లో the best second defender గా కొనసాగుతున్నాడంటే కారణం అదే, అలాంటి ట్యాకిల్ చేస్తాడు కాబట్టి సపోర్ట్ ను మెచ్చుకోవాలి. ఆ సపోర్ట్ ఇవ్వడంతో ఈ ట్యాకిల్ సక్సెస్ అయింది. లేదంటే కనుక అక్కడ మల్టీ రైడ్ పాయింట్ అయ్యే అవకాశం ఉండే, కానీ అక్కడ డిఫెండర్ మెచ్చుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం దేవాంక్ ని సర్ప్రైజ్ గా ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు సంజయ్ మాత్రం. సాలిడ్ సాలిడ్ ట్యాకిల్ అది. అండ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు రైడర్ మాత్రం ఇలాంటి ట్యాకిల్ జరుగుతుందని.
మరి రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది. One versus three, but easy escape అక్కడ రైడర్ నుంచి. మిస్టేక్ ఎక్కడైనా చేస్తాడేమో అనుకున్నాం శివం పటారే, బట్ దానికి మాత్రం ఛాన్స్ తీసుకున్నాడు. వీళ్ళు కూడా ఇచ్చారు. పట్నా డిఫెన్స్ ఎర్రర్ అది.
కౌంటర్ యాక్షన్ మాత్రం సాలిడ్ సాలిడ్ గా ఉంది. And raider And ఇక్కడ డబుల్ థై హోల్డ్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేశాడు కాబట్టి మంచి jump అయితే తీసుకొని పాయింట్ అయితే సాధించింది.
Yes, number sixty-nine, you are fault. Two points, Haryana Steelers, number sixty-nine out of bounds, one touch point.
ఇది multi raid point. And ఇక్కడ పాయింట్ సాధిస్తూ వస్తుంది హర్యానా స్టీలర్స్. అండ్ కంప్లీట్ గా బోనస్ అయితే వదిలేశారు అక్కడ.
అండ్ టచ్ ద్వారా కూడా పాయింట్ అయితే లభించినట్టుగా అనిపించింది, ఎందుకంటే వచ్చినటువంటి రైడర్ చాలా టాల్ గా ఉన్నాడు Sandeep.
Number fifteen out, one point, Patna Pirates, bonus plus point, Patna Pirates.
మళ్ళీ ఇంకోసారి rough super tackle situation on and rough super tackle ఇది అచ్చు మొసలి పట్టుల రెండు పాయింట్స్ అయితే లభించాయి పట్నా పైరేట్స్ కి.
Raider out, super tackle, two points, Patna Pirates.
ఆ ఆల్ అవుట్ ప్రమాదంలో అన్నెసెసరీ ట్యాకిల్ అయితే చేసింది హర్యానా స్టీలర్స్, దానికి పే చేస్తున్నారు ఇప్పుడు.
కాస్త తొందరపడ్డాడు అనిపించింది. అండ్ మహమ్మద్ రెజా చియాని అనవసరంగా వెళ్ళాడు ఈ సిచ్యువేషన్ లో, ఎందుకంటే రాఫ్ సూపర్ tackle Situation అక్కడ ఆల్అౌట్ ప్రమాదం ఉండే అది యూటిలైజ్ చేసుకోకుండా ఇక్కడ అనవసరంగా వెళ్ళి అక్కడ దొరికిపోయాడు.
Number twenty-two, please come. No jersey pulling, okay? No jersey pulling, please.
అండ్ టూ పాయింట్స్ లభించాయి. ఇక్కడ మాత్రం ట్యాకిల్ అవ్వబడితే గనక టూ పాయింట్స్ సాధించే అవకాశం ఈసారి ఛాన్స్ అయితే ఇవ్వలేదు.
One point, Patna Pirates, number eleven out.
దేవాంక్ మాత్రం సాలిడ్ గా కిక్ చేశాడు. మరొక పాయింట్ సాధించింది పట్నా పైరేట్స్. హర్యానా స్టీలర్స్ మాత్రం ఇక్కడ ఆల్అౌట్ ప్రమాదంలో పడిపోయింది. వింధ్య
మల్లేష్, మనం చిన్నప్పుడు కబడ్డీ ఆడేటప్పుడు తుక్కు తుక్కు కింద కొడుతున్నారు అంటారు చూడు, ఇదే అట్లా కొడుతున్నారు అక్కడ.
Substitution, Haryana Steelers, please come.
ఏంటది?
డీప్ గా వెళ్ళాడు, డీప్ గా వెళ్ళి కిక్ చేశాడు, పాయింట్ సాధించాడు. అండ్ కంప్లీట్ గా ఇక్కడ బోనస్ అయితే వదిలేశారు. కేవలం ఇద్దరు ప్లేయర్స్ మాత్రమే ఉంటారు కాబట్టి ఇక్కడ మాత్రం డీప్ గా ఇన్వైట్ చేసిన తర్వాత ట్యాకిల్ చేయాలి. ఎస్, అది యూటిలైజ్ చేసుకుంది పట్నా pirates.
Raider out, bonus point, Haryana Steelers, one point, Patna Pirates.
ఇక్కడ మరొకసారి పాయింట్ సాధించింది. ఆల్ Out తీసుకునే సిచ్యువేషన్ నుంచి కంప్లీట్ గా ఆల్ అవుట్ ఇచ్చే వరకు వచ్చేసింది హర్యానా స్టీలర్స్. అగ్రెసివ్ కోచ్ ఇక్కడ చూడొచ్చు మన్ప్రీత్ సింగ్ నుంచి.
మనకి ఫన్నీగా కనిపిస్తుంది కానీ coach కి అంత ఈజీ కాదు.
One plus two, three points, Patna Pirates, all out, Haryana Steelers.
అది కూడా పాయింట్స్ టేబుల్ లో నంబర్ వన్ పొజిషన్ లో ఉన్నటువంటి హర్యానా స్టీలర్స్ మీద.
ఎందుకంటే ఒకసారి అవుట్ అయినా కూడా మరొకసారి పాయింట్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అదే గట్స్ కావాలి, అలాంటి గట్స్ ద్వారానే పాయింట్స్ వస్తున్నాయి.
Bonus plus point, Patna Pirates, number thirty out.
మరొక పాయింట్ సాధించాడు పట్నా పైరేట్స్ నుంచి. ఇక్కడ కంప్లీట్ గా disappointed coach Manpreet Singh. Haryana Steelers నుంచి కేవలం ఒకే ఒక ప్లేయర్ అంటే గనక అది శివం పటారే.
Raider safe, two points.
ఇక్కడ ఇది మాత్రం సూపర్ రైడ్ అయ్యే అవకాశం ఉంది హర్యానా స్టీలర్స్ కి. ఆ డాష్ చేశాడు కానీ దాన్ని Complete చేయలేదు, హాఫ్ డాష్ చేశాడు.
twelve, eleven, sixty-nine. twelve, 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 eleven, eleven, sixty-nine.
absolutely Mallesh, ఎందుకంటే clear dash జరిగితే ఖచ్చితంగా అవుట్ అయ్యే ఛాన్స్ ఉండేది. ఇక్కడ హాఫ్ హార్టెడ్ అటెంప్ట్ జరిగింది, డాష్ ఆఫే జరిగింది.
Team time
Clear escaping route, multi raid point Shivam పటారేకి.
Raider safe, three points, Haryana Steelers, number twelve, eleven, sixty-nine out.
absolutely ఇది super raid, S P Razor gen six super raid. అలాంటి ఇలాంటి రైడ్ కాదు శివం పటారే నుంచి. అండ్ దీంతో ఆ లీడ్ ని కంబ్యాక్ చేస్తుంది హర్యానా స్టీలర్స్. ఆల్అౌట్ ప్రమాదంలో పట్నా పైరేట్స్.
ఎస్, ఈసారి మాత్రం chance ఇవ్వలేదు, solid గా ట్యాకిల్ చేసింది, all out Points సాధించింది.
Raider out. Bonus point Haryana Steelers. All out. One plus two, three points. Haryana Steelers.
ఈ ట్యాకిల్ ని సెలబ్రేట్ చేసుకుంటుంది Shriram finance.
Bonus point Patna Pirates.
And one tackle point, two all out points, total three points లభిస్తాయి. అండ్ ఈ సీజన్ లో రెండు వందల ride points Complete చేసుకుంటాడు.
Three points. Number fifteen five seven.
ఇది కూడా Super ride అవుతుందా?
Fifteen five seven.
Yes, Devank నుంచి Solid solid effort ఉన్న రైడ్ చేశాడు.
Fifteen five seven. No bonus. Raider safe three points. Patna Pirates. Number fifteen five seven out.
Super duper performance ఇక్కడ. S P Resurgence super six performance, అద్భుతమైన ఫామ్ ను కొనసాగిస్తున్నాడు.
యా, అలాంటి ఇలాంటి ఫామ్ కాదు ఇది, మామూలు ఫామ్ కాదు. ఎందుకంటే టాప్ రైడర్ ఏ విధంగా రైడ్ రైడ్ చేస్తే ఏ విధంగా ఉంటుందో చూపించాడు. అండ్ దేవాంక్ ఈ పాయింట్ సాధిస్తాడా? అండ్ దేవాంక్ నెంబర్ వన్ ర్యాంకింగ్ లో, అండ్ రైడింగ్ లో నెంబర్ వన్, డోడే రైడ్ లో నెంబర్ వన్, మల్టీ పాయింట్స్ లో నెంబర్ వన్, బోనస్ లో నెంబర్ వన్. ఇన్ని చెప్తుంటే నాకే వస్తుంది.
ఎస్, ఇక్కడ కొంచెం క్వాలిఫికేషన్ మిస్ అయ్యాడు. ఓ it's a mistake. అక్కడ షాదులు ట్రాప్ లో పడిపోయాడు.
No tackle. Number eight पहले आउट हुआ, नंबर एट लाइन पे आया था.
యా, ఇది రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ కాబట్టి ట్యాకిల్ జరిగితే two points లభించే అవకాశమే.
हाँ हाँ lobby lobby लाइन पे आया था पहले. हाँ पहले उसको पहले
షాదులు ఎస్ జంప్ తీసుకొని అక్కడ హ్యాండ్స్ హోల్డ్ చేయడం చూస్తున్నాం.
ప్లీజ్ వెయిట్.
అండ్ డిస్కషన్ జరుగుతుంది, ఇదేమన్నా
नहीं नहीं वो, वो आया था. हाँ yes, you are out please.
Defender out అయ్యే అవకాశం ఉందా, రైడర్ అయ్యే అవుట్ అయ్యే అవకాశం ఉందా?
Super tackle two points Haryana Steelers.
Yes, ఇక్కడ రైడర్ అవుట్ అయితే జరిగింది. బ్రిలియంట్ కాంబినేషన్. అక్కడ షాదులు మాత్రం టూ గుడ్ అని చెప్పొచ్చు. అంకిత్ జాగ్లాన్ థై హోల్డ్ జరగాలి, థై హోల్డ్ జరిగితేనే స్టాప్ చేయొచ్చు, ఎందుకంటే ఆ రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం స్పీడ్గా వస్తాడు కాబట్టి. ఓ escape.
Raider safe one point Haryana Steelers.
Yes, super tackle situation నుంచి మరొకసారి ఎస్కేప్ అయ్యాడు అక్కడ.
Number two out.
యా, ఇక్కడ మరొకసారి రాఫ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది. మహమ్మద్ రెజా చియానియా రావడం చూస్తున్నాం. ఈసారి మాత్రం దాన్ని యూటిలైజ్ చేసుకుంటాడా, పాయింట్ సాధిస్తాడంటే ఎస్, సాధించాడు కూడా. And aggressive coach, aggressive player, ఇద్దరి మధ్యన పోటా పోటీలో ఇక్కడ మాత్రం హర్యానా స్టీలర్స్ పాయింట్స్ వస్తూనే ఉన్నాయి.
Number sixteen out one point Haryana Steelers.
అగ్రెషన్, అగ్రెషన్ తో పాటు సెలబ్రేషన్స్ అన్ని కూడా చేసుకుంటున్నాడు హర్యానా స్టీలర్స్ కోచ్ మాత్రం. అండ్ సూపర్ ఎఫర్ట్ ఉన్న రైడర్స్, డిఫెండర్స్ ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు.
Raider out bonus point Patna Pirates. One plus two three points Haryana Steelers.
complete గా బ్యాక్ చూపించేశాడు, కంప్లీట్ గా tackle initiative చేసింది, Success అందించింది.
All out Patna Pirates.
దాంతో ఆల్అౌట్ పాయింట్స్ కూడా సొంతం చేసుకుంటుంది Haryana Steelers. One tackle point, two all out points, total three points లభిస్తాయి.
Five out Haryana Steelers.
ఒక బోనస్ పాయింట్ మాత్రం పట్నా పైరేట్స్ కి. అయానికి ఈరోజు ఒక్క పాయింట్ కూడా లేదు. It's very very surprise. కానీ ఇక్కడ ఏమైనా రైడర్ సేఫ్ అవుతాడా? జయదీప్ మిడ్ లైన్ క్రాస్ అయిందా?
క్రాస్ క్రాస్ అయితే గనక point లభించే అవకాశం ఉంటుంది.
Raider out, one point. Haryana Steelers.
Patna పైరేట్స్ కి పాయింట్ వస్తుందా? లేదు, హర్యానా స్టీలర్స్ కి పాయింట్ అది.
Time out, Patna Pirates.
Yeah clear Mallesh, lucky అని చెప్పాలి నిజంగా.
అవకాశం ఇస్తుందా హర్యానా స్టీలర్స్ రైడర్? ఇక్కడ మహమ్మద్ రెజా చియానియే. అండ్ యథావిధంగా కొనసాగినా కంప్లీట్ గా మొదటి స్థానంలోనే హర్యానా స్టీలర్స్ ఉంటుంది. థర్డ్ పొజిషన్ లోనే ఇక్కడ ఉంటుంది పట్నా పైరేట్స్. ఇక్కడ మరొక పాయింట్ సాధించినట్టే కనబడుతున్నాడు.
You are out. You are out, please, please go. You are out. thirty second over.
Yeah thirty second లోపు ride finish చేయాలి.
Super tackle, two points.
మరి ఒక సూపర్ ట్యాకిల్ అదృష్టం కలిసి వచ్చింది.
Patna Pirates.
ఇది రాఫ్ సూపర్ ట్యాకిల్. అచ్చం మొసలి పట్లాంటి ట్యాకిల్ అయితే జరగలేదు, కానీ అలాగే పాయింట్ వచ్చినట్టే. ఎందుకనంటే థర్టీ సెకండ్స్ కంప్లీట్ అయిపోయింది, రైడ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి రైడర్ని అవుట్ గా ప్రకటించాడు. థర్టీ సెకండ్స్ లోపే రైడ్ చేయాలి. ఇక్కడ multi raid point. Yes, escape అయ్యాడు.
Raider safe.
ఇది మల్టీ రైడ్ పాయింట్ అయ్యే అవకాశమే కనిపిస్తుంది. అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటుంది Patna Pirates.
Bonus plus two points, number thirty and one out.
Yes, ఇక్కడ H P racer gen six super raid ఇది. బ్రిలియంట్ కంబ్యాక్ అక్కడ పట్నా పైరేట్స్ నుంచి. అద్భుతమైన రైడ్ ఇక్కడ. బోనస్ చేసిన తర్వాత ట్యాకిల్ జరిగింది సెకండ్ మ్యాన్ నుంచి. తర్వాత శివం పటారే డాష్ కోసం ప్రయత్నం, మల్టీ రైడ్ పాయింట్.
అండ్ మంచి విక్టరీ సాధించినట్టే హర్యానా స్టీలర్స్. ఇక్కడ ట్యాకిల్ ఇనిషియేటివ్ చేసింది, సక్సెస్ అందించాడు ఒక ట్యాకిల్ ద్వారా పట్నా పైరేట్స్ కి.
Raider out, one point, Patna Pirates.
Yes, అక్కడ రివ్యూ కోరుకో అని చెప్తున్నాడు. డిఫెండర్ ఏమైనా అవుట్ ఆఫ్ బౌన్స్ వెళ్ళిపోయాడా? బయటకు వెళ్ళిపోతే గనక రైడర్ సేఫ్ అయ్యే అవకాశమే కనబడుతుంది. కానీ రివ్యూ కోరుకుంటారంటే yes కోరుకుంటారు.
Raider out, one point, Patna Pirates.
రివ్యూ ఉంది కాబట్టి హర్యానా స్టీలర్స్ దగ్గర.
Haryana Steelers challenge, Raider safe, one defender out of bound, involved in struggle. Our decision, Raider out. Please review.
Yes, ఎక్కడ కూడా ఛాన్స్ అయితే లేదు. అండ్ ఎన్లైన్ క్రాస్ అయినట్టు, లాబీ క్రాస్ అయినట్టు, కానీ ఎవిడెన్స్ లేదు అక్కడ కంప్లీట్గా. అండ్ ట్యాకిల్ అయితే జరిగింది కాబట్టి రివ్యూ కోల్పోతుంది Haryana Steelers.
Yes. Okay, thank you. Review unsuccessful. Raider out, one point, Patna Pirates. Captain, no more reviews.
So match finish కాలేదు కాబట్టి నో మోర్ రివ్యూస్ అంటున్నారు. ఇప్పుడు అనవసరమైన అగ్రెషన్ ఇది.
Match over.
Yeah match అయితే కంప్లీట్ అయిపోయింది. హర్యానా స్టీలర్స్ మంచి విక్టరీ అయితే సాధించింది. తన టాప్ పొజిషన్ అదే విధంగా కంటిన్యూ చేస్తుంది. లీడర్ బోర్డులో కనుక చూసుకుంటే.